సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో సుదీర్ఘ ఉద్యమం సుమారు ముప్పై సంవత్సరాల నుంచి మరి మాదిగ మాదిగ ఉప కులాలకు ఉమ్మడి రిజర్వేషన్ల వల్ల నష్టం జరిగిందని, యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం, సామాజిక న్యాయం కావాలనే ప్రధాన డిమాండ్ తోటి ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పోరాటం జరుగుతున్న విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. అసమానతలు, అణిచివేత, మరి అదే విధంగా పేదరికం మాకు మిగిలింది కాబట్టి యాభై ఎనిమిది కులాలు మరి అభివృద్ధికి నోచుకోలేదు. ఏది ఏమైనా ముప్పై సంవత్సరాల ఉద్యమ ప్రయాణంలో అనేక రకాల అణిచివేతలు, అక్రమ నిర్బంధాలు, అక్రమ కేసులు, మరి ప్రభుత్వాల అణిచివేత ధోరణిని ఎదురు చిక్కునే కాడ ఎమ్మార్పీఎస్ సైన్యం మరి వెనుకడుగు వేయకుండా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమంలో మందకృష్ణ మాదిగ ఏ పిలిపిస్తే ఆ పిలుపుని విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించిన విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం. మరి ఈ ఆందోళన కార్యక్రమంలో మాసాయిపేట నూతన మండల కమిటీ మరి కృషి తీవ్రంగా ఉందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. నూతన మండల కమిటీ నాయకత్వంలో దీక్షలు కొనసాగినా ఉన్నాయి. ఈ విజయంలో మాసాయిపేట మండల నూతన కమిటీ నాయకత్వం కూడా మరి విజయవంతంగా నిలుస్తుందనే విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నాం.
ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరా పోరాటంలో భాగంగా ఈరోజు మనకు వర్గీకరణ జరిగింది కాబట్టి ముందుగా అన్నగారికి పా- పాలాభిషేకం చేసి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అలాగే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, మన కాంగ్రెస్ ప్రభుత్వంలో వర్గీకరణ జరిగింది కాబట్టి ప్రభుత్వానికి కూడా మా మాసాయిపేటల మండల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.